అవును. హ్మ్.
అంటే ఓవరాల్గా పవన్ కళ్యాణ్ స్వయం చలాంకం కాదు.
హ్మ్.
క్రమంగా గ్రహించాల్సింది ఏంటంటే అభిమానులకి హీరో తప్పించి పవన్ కళ్యాణ్కి ఒక హీరో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఒక ఆయన బాగా ప్రేమిస్తారు, ఆయనే చంద్రబాబు.
ఆయనే చంద్రబాబా? హ్మ్. అంటే గీతాంజలి అంశాన్ని ఏమన్నా పక్కన వెళ్ళడానికి ఇది వీళ్ళు రెండు పార్టీలు కలిసి ఏమన్నా నిన్న ఆలోచించుకున్నాయా? కుట్ర చేసి?
అంటే అయి ఉండొచ్చు అంటున్నా. అదొక పాయింట్, ఒక చిన్న ఇష్యూ, ఒక ఆస్పెక్ట్ అది.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే డౌన్ ప్లే అవుతున్న టైంలో అగ్రెసివ్నెస్ తీసుకురావడం. ఇప్పుడు ఈ పొత్తుల తర్వాత ఈ గొడవలు ఇవన్నీ నడుస్తున్నాయి.
హ్మ్.
ఆ గొడవల చర్చ జరగకుండా ఈ కొత్త పాయింట్ ఈయన వచ్చి మాట్లాడటం, తద్వారా ఇష్యూ డైవర్షన్.
హ్మ్. హ్మ్.
అంటే తెలుగుదేశం టీవీ లవింగ్ ఛానల్ అనమాట, టీవీ లవింగ్ పార్టీ అనమాట.
హ్మ్.
పత్రికలు టీవీల్లో వచ్చేటువంటి తన వైపుకి తిప్పుకోవాలనుకునేటటువంటి వ్యవస్థ అది.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యవస్థలో చేరింది జనసేన.
హ్మ్.
కాబట్టి ఏ క్షణంలో ఏ పావును కదపాలన్నది తెలుగుదేశం చూస్తుంది.
హ్మ్.
అందరూ ఒకటి ఆలోచిస్తున్న టైంలో దాని నుంచి ఎట్లా డైవర్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ గీతాంజలి ఇన్సిడెంట్ రాగానే వాళ్ళు ఏం డైవర్ట్ చేశారు, ముందు ఎవరో తోసేశారంటారా అని, అది ఎడిట్ విజువల్ అన్న సంగతి అర్థమయ్యేటప్పటికి మళ్ళీ దాన్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఏది.
హ్మ్. హ్మ్. అవును. ట్రైన్‌లోంచి. హ్మ్.